కలిగినటువంటి అవకాశం. అందువల్ల ఇది చాలా సుదినం అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా సంప్రదాయ విధానాలు అనేక పద్ధతులు అనేక విధానాల్లో ఉన్నప్పటికీ మరి మానవ జన్మ యొక్క లక్ష్యాల గురించి వారు భౌతికంగా ఉన్నప్పుడు మేము వారి బోధన లేకపోయినప్పటికీ వారు రచించిన రచనా సమయంలో మానవులకు ఇచ్చినటువంటి ఒక అమూల్యమైన సందేశంతో కూడిన తత్వం. ఎందుకొచ్చెనో జన్మ వినవే సందేహములు లేక సద్గురు గణవే బాధ మార్గములను విడవే వాద భేదములున్న బాధ గురువుల వీడి బోధ గురువుల చేరి అజరాముగనవే ఎందుకొచ్చెనో జన్మ వినవే. అనుభవంతో కూడినటువంటి ఈ యొక్క వాక్యాలతో వారు మనకి పరంపర బోధని సాంప్రదాయం యొక్క లక్ష్యాన్ని మనకి నూరిపోసినట్లుగా ఉంది. అంటే మానవ జన్మ యొక్క లక్ష్యం ఏమిటి, మానవ జన్మ ఎందుకు వచ్చింది, వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి, ఈ విషయాలన్నీ కూడా వారు చిన్న చిన్న పదాలతో మనకి ఈ యొక్క తత్వంలో ఇవ్వచ్చారన్నమాట. వాద భేదములున్న బాధ గురువుల వీడి, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని వారు నిగూఢంగా ఇవ్వచ్చారు. ఇందులో బాధ గురువులు అనేటువంటి వాళ్ళు ఉంటారా అంటే అందరూ గురువులేనా అంటే చాలా మంది గురువులు ఉన్నారు. ఎందుకని మంత్రాలు అనేక ఉన్నాయి. సప్తకోటి మహామంత్రస్య చిత్త విభ్రమకారక ఏకయో పురమంత్ర గురునిత్య అన్నట్లు 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయి అని చెప్పబడుతున్నారు. కాబట్టి గురువులు కూడా అనేక రకాలుగా అనేక సంప్రదాయాలతో అనేక పద్ధతులతో ఉన్నారు. ఈ కాలంలో తెలియదు కానీ మా చిన్నప్పుడు కుటుంబాల దగ్గరికి సంవత్సరాలకు ఒకసారి ఈ పంటలు తీరిపోయి వచ్చి పంటలు ఇంటికి వచ్చిన టైంలో గురువులు కుల గురువులను వచ్చేటట్టు వారు. మీ నాన్నకి మా నాన్న గురువు, మీకు మేము గురువు, మీ తాతకి మా తాత గురువు, మీ ఇంట్లో ఇన్ని పెళ్లిళ్ళు జరిగినాయి, మీ ఇంట్లో ఇంతమంది పుట్టారు, ఇన్ని బారసాలు జరిగినాయి అని చెప్పని ఇట్లా లెక్కలు చెబుతూ, కాబట్టి దీని అందరికీ కలిపి మీరు మాకెంత ఇవ్వాలి.
అనేటువంటి కుల గురువులు అంటారు వాళ్ళని. అట్లా వచ్చి వాళ్ళు వసూలు చేసుకుని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. ఎందుకనే అయ్యగారు దాన్ని విమర్శారు, అందులో ఏమి ఏమని బాధా గురువుల పీడ వేదని. ఇంకా అదే కాకుండా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, ఇట్లా అనేక రకాల సాంప్రదాయాలు, శాక్తేయము, గాణాపత్యము, మరి ముద్ర భావనలు, ఇవన్నీ కూడా బాధలతో కూడుకున్నటువంటి విధానం. అంటే బాధలతో కూడుకునే విధానం అంటే ఎందుకని శరీరాన్ని బాధ పెట్టి దాని యొక్క ఆంతర్యాన్ని, ఇప్పుడు దశవిధనాథం అంటారు, అది ఏ ముద్ర భావన? మరి ఇప్పుడు పంచముద్రలోని తేజరి, భూచరి, మధ్యమి, షణ్ముఖి, శాంభవి అంటున్నాం. ఆ యొక్క ఈ ముద్ర భావనల ద్వారా ఏం తెలుస్తుంది? ఇంద్రియాలని ఇబ్బంది పెట్టడం ఒకటి తెలుస్తుంది. మరి నిలబడుతుందా అంటే నిలబడదు. కారణం ఏంటి? దానికి రహస్యమైనటువంటి కారణమైనటువంటి ఏ మనస్సు అయితే ఉన్నదో, ఎందుకని మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్త ముక్త నిర్విషయమనః అంటుంది వేదం. కాబట్టి ఏ వేద నిర్ణయంలో చెప్పబడినటువంటి మనస్సు యొక్క స్థితి ఉన్నదో ఆ మనస్సును వశపరచుకోవటం ఈ వివిధములైనటువంటి మార్గాల్లో ఎక్కడా సూచింపబడలేదు. మరి ఎక్కడ సూచింపబడ్డది? ఆ మనస్సు ఎక్కడ స్వాధీనం అవుతుంది? దానికి మన సాంప్రదాయంలో అచల పరిపూర్ణ పరమేశ్వరుడు చెట్టు చివరిదే అయినప్పటికీ గుణాలు లేకుండానే గోడ నిలవదు అన్నట్లుగా మనము యూనివర్సిటీ చదువు చదవాలనుకుంటే మొట్టమొదటి ఆలేదించాలి, 10వ తరగతి అవ్వాలి, ఇంటర్మీడియట్ అవ్వాలి, డిగ్రీ అవ్వాలి, పీజీ అవ్వాలి. ఈ విధంగా కింద నుంచి పైకే వెళ్ళాలి. ఆ రీతిగా జనన మరణ భ్రాంతి రహిత స్థితి కొరకు ఒక క్రమ పద్ధతిని సాంప్రదాయంలో ఏర్పరచడం జరిగింది. సాంఖ్యతారక అమనస్క పరిపూర్ణములు. సాంఖ్యతారక మనస్కములను మొదటి మెట్టుగా నిర్ణయించినప్పుడు ఎందుకు మనం ఇవి తెలుసుకోవాలి? అసలు సాంఖ్యం ఎందుకు తెలుసుకోవాలి? తారకం ఎందుకు తెలుసుకోవాలి? అమనస్కం ఎందుకు తెలుసుకోవాలి? మనకి కందార్థాలు చాలా మంది కూడా సాంప్రదాయంలో మొదలు జలము నిర్గించదా విదితముగా లేని వివరించపై అన్నారు కదండి, మళ్ళా ఇంకెవరిని దేనికి అనేటువంటి ప్రశ్నలు కూడా కొన్ని చోట్ల మేము చూసాం. అయితే దానిలో మరి వారు ఎప్పుడు చెప్పారు అన్నమాట? సాధన సంపత్తి గల సాధకుడు అనేటువంటి కందార్థాన్ని మర్చిపోయి మొదలు అచలం జరిగించేదా అనేటువంటి మాట చెప్పడం సబబు కాదు. కాబట్టి ఆ తెలుగునే సాంప్రదాయంలో సాంఖ్యతారక అమనస్కాల ద్వారా ఎరుక పరిపూర్ణ నిర్ణయంలో సాంఖ్యతారక మనస్కాలను ముందు పరిశీలించి సాంఖ్యం చేత దేహభ్రాంతిని, తారకం చేత జీవభ్రాంతిని, అమనస్కం చేత మనోభ్రాంతిని, ఈ మూడు భ్రాంతి భ్రాంతి అని చెప్తున్నాం. భ్రాంతి అంటే లేనిదా ఉన్నట్లుగా తెలియబడ్డం భ్రాంతి అంటాం అనమాట. ఈ మూడు భ్రాంతుల్ని విడిస్తేనే, విడిపించితేనే సాంఖ్యతారక అమనస్కముల యొక్క విచారణ ఈ మూడు భ్రాంతులు విడటం కొరకు. ఇందాక మనం అనుకున్నాం, బంధించడానికి కారణమైంది మనస్సు, అట్లనే రహితపరచడానికి కూడా కారణమైంది అదే మనస్సు. కాబట్టి ఈ మనస్సు యొక్క నిర్ణయాన్ని మనం నిర్దేశించడానికి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం శరీరంతో ఆపాదించుకున్నప్పుడు నేను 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 అని చెప్తున్నాం. సాంఖ్య విచారణలో పంచభూతాలతో శరీరం అయింది అంటున్నాం, పంచతన్మాత్రలతో ఇంద్రియములైనవి అని చెప్తున్నాం. అయితే శరీరమైంది ఇంద్రియములైంది అన్నప్పుడు అయిందా అవలేదా, ఎట్లయింది అని అనుకున్నప్పుడు వస్తునిశ్చయ జ్ఞానంతో గురువు ఇప్పుడు చాలా మంది యూట్యూబ్లో వస్తున్నాయి, మరి పెద్ద పెద్దలందరూ కూడా టీవీలో వీటిలో అన్నింటిలో కూడా ప్రబోధం వస్తుంది కదండి, ఇంకా ప్రత్యక్షంగా గురుముఖత వినాల్సిన అవసరం ఉన్నదా అని చెప్పి కూడా అడిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఉన్నది. ఎందువల్లంటే సూత్రం పుస్తకంలో రాసి ఉంటుంది, కానీ రహస్యం రాసి ఉండదు, స్వానుభవం రాసి ఉండదు. మీకు దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎట్లా ఎందుకు గురుముఖత విచారించాలి అనేటువంటి దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం పంచభూతాలతో శరీరం అయితే అని అనుకున్నప్పుడు హృదయభూతం నుంచి ఏం తయారైంది? అస్థులు, చర్మము, మాంసము, నరములు, నకరోమములు ఇట్లా అయినా చెప్పి చెప్తున్నాం. అయినా చెప్పినప్పుడు హృదయం రెండు భాగములై అన్ని అర్ధ భాగంతో నిజాంశం నుండి హస్తులాయను అంటున్నాం. అంటే పృథివీలో కలవటం వల్ల అస్తులైనవి, అస్తులు అంటే ఎముకలు అయినాయి అని చెప్పిన అన్నాం. కానీ నిజ నిర్ధారణ ఎలా తెలుస్తుంది? పుస్తకంలో ఎంతవరకు చదివాం, బట్టి బట్టి నేర్చుకున్నాం, చదివినాం, ఒక చెప్తున్నాం. అస్తులు అయినయ్యా అవలేదా అనడానికి నిరూపణ ఎలా చెప్పగలం? ఈ నిరూపణ ఎవరు చెప్పాలి? పుస్తకంలో ఉందా మరి నిరూపణ? లేదు. ఇప్పుడు మరి ఎవరు చెప్పాలి నిరూపణ? ఎందుకంటే ప్రాక్టికల్స్ ఎప్పుడు కూడా పొద్దున అయ్యగారు సభను ప్రారంభం చేసేప్పుడు ఒక మాట అన్నారు అబ్బాస్ గారు, వైజ్ఞానిక మహాసభ అన్నారు. వేదాంత వైజ్ఞానిక మహాసభ. వైజ్ఞానం అంటే ఏంది? విజ్ఞానం, అనుభవంతో కూడుకుని, అంటే ప్రాక్టికల్ గా ఉండాలి. బెల్లము తీయగా ఉండును చెప్పాము, తీపి ఎట్లుండను, దీనికి ఎవరు సమాధానం చెప్పాలి?
దీనికి ఎవరు చెబుతారు సమాధానం? బెల్లం మళ్ళా తింటం చెప్తే దానికి సమాధానం లేదు. తీపి ఎట్లుందో చెప్పయ్యా అంటే ఏం చెప్తాడు ఆయన? మళ్ళీ ఆయన కూడా బెల్లం తినాల్సిందే, లేదా బెల్లం నీకు తినిపించాల్సిందే. కాబట్టి దీన్ని ప్రాక్టికల్స్ అంటాం. అట్లనే ప్రాక్టికల్స్ గా బోధని కనుక గురుముఖ అధ్యయనం చేసినట్లయితే మనం ఆ యొక్క సందేహాలు వీయడానికి కుదురుతుందన్నమాట. జన్మ ఎందుకు వచ్చిందయ్యా అంటే ఇట్లా విచారణ చేసి జన్మ కడతీర్చుకోవడానికి వచ్చింది అనే నిర్ణయాన్ని అందులో చెప్తూ ఇప్పుడు పృథ్వీ హస్తులు ఎట్లయినాయి అనే రెండు మాటలు చెప్పాము. హస్తుల యొక్క విధానం ఏంటి? కఠినంగా ఉండటం. హస్తులు ఎట్లా తయారైనా? పృథివీ పృథివీలో కలవడం వల్ల హస్తులైనా. అంటే పృథివీ యొక్క అంశం ఏమిటి? పృథివీ యొక్క అంశము కఠినాంశం, హస్తుల యొక్క అంశము హస్తులు కఠినంగా ఉంటాయి. ఇప్పుడు మనకి సరిపోయిందా లేదా? ప్రాక్టికల్ గా పృథివీ కఠినంగా ఉంది, హస్తికలు కూడా కఠినంగా ఉంది. కాబట్టి పృథివీ పృథివీలో కలవడం వల్ల మనకి హస్తికలు అంటే ఎముకలు తయారైనాయి. రెండోది ఆకాశంలో కలవటం వల్ల, పృథివీ ఆకాశంలో కలవడం ఏమేర్పడ్డాయి? నఖరోమములాయను అంటున్నాం. మన శరీరాన్ని గురించి నఖరోమములాయను అయినట్లు మనకేంటి? కఠినాంశం, రోమములో ఉండే కఠినాంశము పృథ్వీతత్వము. ఆకాశతత్వం ఏమిటి? అవకాశాంశం, అంటే నొప్పి తెలియకపోవడం. గోరు ముందుకు పెరిగిన తర్వాత మనం కత్తిరిస్తే నొప్పి లేదు, అదే చిగురుగా కత్తిరిస్తే నొప్పి వస్తుంది. ఆ ముందుకు పెరిగినటువంటి ఆ గోరు యొక్క అంశం ఏంటి? ఆకాశ అంశం. నొప్పి లేని భాగం ఆకాశం యొక్క అంశం. గోరు కఠినంగా ఉన్న అంశం పృథివీ యొక్క అంశం. అంటే పృథివీ ఆకాశంలో కలవటం వల్ల నఖరోమం ఆయన మనం కత్తిరించుకుంటున్నాం కదా జుట్టుని, జుట్టు కత్తిరించినప్పుడు నొప్పి లేదుగా, ఆ నొప్పి లేని భాగం ఆకాశతత్వము, గరగరాంటి భాగము పృథివీ తత్వం. ఇది ప్రాక్టికల్స్. ఇది ఎవరు చెప్పాలి? ఎందుకంటే గురుముఖత విచారించాలి అని చెప్పబడుతుంది అనమాట. పంచభూతాల యొక్క తత్వం చేత ఇట్లా విచారిస్తే ఏమి మిగులుతుంది? భ్రాంతి రహితం అవుతుంది అంటుంది. మనం ఏమనుకున్నాం? సాంఖ్యం చేత దేహ భ్రాంతిని వీడుట. ఇప్పటి వరకు ఈ దేహం నేను అందంగా ఉన్నానని అనుకుంటు ఈ చర్మాన్ని చూస్తేగా మనం అందం అనుకుంటున్నాము. మరి చర్మం ఎట్లా తయారైంది అంటే ఆకాశ వాయుభూతాల కలయిక, పృథివీ వాయుభూతాల యొక్క కలయిక చేత చర్మమైంది. పృథివీ వాయుభూతం కలిస్తే చర్మమైంది. మరి వాయుభూతం యొక్క అంశం ఏది? స్పర్శ. చర్మం స్పర్శ జరుగుతున్నది, చర్మం కఠినంగా ఉన్నది. ఈ రెండు తత్వాలతో ఉన్నటువంటిది చర్మం. అందుకని పృథివీలో వాయువు కలిసిన చోట చర్మం ఏర్పడింది. ఈ చర్మాన్ని చూసి ఇప్పుడు పృథివీ వాయువు ఈ రెండు పంచభూతాల్లో భాగమే కదా, పంచభూతాలు జడమే కదా, మరి నశించేవే కదా, రాకడపోకడ కలిగినవే కదా. అట్లాంటి తత్వాలతో తయారైనటువంటి ఈ శరీరాన్ని చూసి నేను అందంగా ఉన్నాను, నేను గొప్ప ఉన్నాను, నేను చాలా ఆస్తిపరుణ్ణి, నేను చాలా విద్యావంతుణ్ణి, ఈ తీరుగా మనం అనుకుంటున్నాం. అందుకను ఇలాంటి దేహభ్రాంతి విడవాలి అంటే ఆ దేహం ఎట్లా తయారైంది అనేటువంటి విచక్షణా జ్ఞానాన్ని తెలిపేటువంటిదే సాంఖ్యం. ఇట్లా ఒక్కొక్క భూతం నుంచి మరి అది చాలా ఉంటుంది. మరి సమయాభావం కాబట్టి ఒకటే శాంపుల్ గా చెప్పాను ప్రాక్టికల్ కొరకు. అంటే ప్రాక్టికల్ గా గురుముఖుగా మనం విద్యను అభ్యసించాలి కానీ ఏదో యూట్యూబ్ లో చూస్తాము, మేము అక్కడ విన్నాము ఇక్కడ విన్నాము, వినిటే కాదు, వినవచ్చు, వినకూడదంటం లేదు. కానీ వినిన దాన్ని ఆచరణగా అనుభూతిగా తను అనుభూతి పొందాలి. ఇప్పుడు దేవుడు ఎట్లున్నాడు అనేటువంటి ఒక మాటకి మనకి ఉపనిషత్తులో చక్కగా అడ్రస్ ఇచ్చాడు. యస్యంతర్నాధిపత్యం నైకర్చరణం నామగోత్రం న సూత్రం నో జాతి నైవ వర్ణ న భవతి పురుషో నానుపుంసో న చ స్త్రీ నాకారం నైవికారం నహి జనవర్ణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వం తత్వమేకం సహజ సమర్థం తత్పరమం నమామి. చదివా గబగబ అప్పుడు చెప్పేస్తాడు. ఏమన్నా అర్థమైందా ఇందులో? దేవుడి యొక్క అడ్రస్ అమ్మా ఇది. దేవుడు ఎక్కడున్నాడో చెప్పినటువంటి అడ్రస్ ఈ మంత్రం వేదంలో ఇక్కడ చెప్పబడ్డది. ఏమైనా అర్థమైందా? పుస్తకం చదివాం, మంత్రం చదివాం, కాబట్టి అప్పుడు చెప్పేసాం. ఏమర్థమైంది మనకి? దేవుడు ఎక్కడున్నాడో ఇప్పుడు ఎట్లా అర్థమైంది, ఎట్లున్నాడో ఎట్లా అర్థమైంది అంటే, ఒకవేళ పండితులు అయ్యి ఉంటే ఆ పదానికి అర్థం తెలిస్తే తెలుసుకోవచ్చంటే అని మీకు భావన కలగచ్చు. అది కూడా చెప్తా. ఎస్యంతర్నాదిమధ్యం, ఆది మధ్య అంతము లేవట ఎవరికి? దేవుడు. నహి కరచరణం, కాళ్ళు చేతులు మొదలు అవయవములు లేవు, నామగోత్రము పేరు లేదు, ఊరు లేదు. నభవతి పురుషో నానుపుంసో నచ స్త్రీ లింగ భేదం, పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు కాదు. నోజాతి నైవ వర్ణ నభవతి పురుషో నానుపుంసో నచ స్త్రీ నాకారం నైవికారం, ఆకార వికారము లేవట. నహి జనన మరణం, పుట్టడు చావడు, నాస్తి పుణ్యం, పుణ్యం లేదు పాపం లేదు. నోతత్వం తత్వమేకం, ఒకే ఒక్కటయ్యింది. సహజ సమరసం, ఉన్నది ఉన్నట్లుగా అట్లనే ఉంది. తత్పరమం నమామి, అది దేవుడయ్యింది. నువ్వు దేవుడే అనుకో, ఏదన్నా అనుకో, నువ్వు ఏదైనా పేరు పెట్టుకో. ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని పద్ధతులు ఉన్నాయి. ఎందుకు వచ్చినాయి అంటే మనకి వేదం ఏం చెబుతుందంటే ఏకం సత్ విప్రం బహుధా వదంతి అంటారు చెప్తారు. ఉన్నది ఒకటే, దానిని అర్థం చేసుకోవడానికి అనేక విధాలుగా విప్రులంటే పండితులు అనేక రకాలుగా దాని గురించి వ్యాఖ్యానించారు అని చెప్పి శాస్త్రం చెప్తున్నది. అనేక రకాలుగా వ్యాఖ్యానించడం చేతనే మనం ఏ మార్గంలో ప్రయాణించాలి, ఏ విధానంలో మనం దీన్ని నేర్చుకుంటే నిజమైనటువంటి ఆ రహస్యాన్ని కానీ మానవ జన్మ ఉత్కృష్టమైన స్థితి ఏమిటి, దేనికి వచ్చింది, ఎందుకు వచ్చినో జన్మ వినవే కదా మనం అనుకున్నాం. బాధా మార్గమూలాను పాదభేదములున్న బాధా గురువుల వీడి బోధా గురుని చేరి అచలాముగనది. ఈ శరీరం ఎందుకు వచ్చిందంటే విచారణ చేసి సాక్ష్యతారక అమనస్కాల్లో తారకంలో జీవభ్రాంతి అన్నాం. జీవభ్రాంతి ఎట్లా వీడుతుంది? ముందు తారకం అంటే తన రకమును తాను తెలుసుకుంటా. మనకి భగవద్గీతలో కూడా దానికి మనం తారకం ఎలా చేయాలి, మనం ఉపదేశ కాలంలో తారకం చేయడం నేర్చుకున్నాం. మరి నిత్యానుష్ఠానం అది జరుగుతున్నది, జరుగుతున్నట్లుగా మనం గుర్తిస్తున్నామా? గుర్తించి గుర్తులో పెట్టుకొని దాన్ని ఆచరణ చేసినట్లయితే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన సిజేత అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతని చెప్పి మనకి ప్రియంగా చెప్తున్నది. అంటే 21,600 హంసల జపం రోజు తిరుగుతూనే ఉన్నది. కానీ మనం చేస్తున్నామా అంటే నేను చేస్తున్నానా అని చెప్పి ప్రశ్నించుకొని ఆ యొక్క 2600 హంసల జపంతో కూడినంటే ఆ మనస్సుని జగేత అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజ, సోహం అనే మంత్రం చేత అనుసంధానం చేయడం అనేటువంటిది జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి అవస్థల్లో కాకుండా సర్వకాల సర్వావస్థల్లో కూడా ఈ శరీరం ఉన్నంత వరకు ఈ 21,600 హంసల జపం నడుస్తూ ఉంటుంది. కాబట్టి దాంతో మనస్సును అనుసంధానం చేసి అంటే అనుష్ఠానం. ఎందుకంటే అయ్యగారు దాంట్లో బాధాగురువుల వేయడమే అన్న కారణం ఏంటంటే జాగ్రత్త అవస్థలో శరీరం మేల్కొన్నప్పుడు మనం జపం చేయొచ్చు, తపస్సు చేయొచ్చు, యజ్ఞయాది క్రియలు వ్రతములు చేయవచ్చు. మరి స్వప్నంలో సుషుప్తులు అంటే నిద్రపోయాక ఏం చేస్తాం? మళ్ళీ లేస్తామో లేమో మనకే తెలియదు కదా, లేస్తే కదా మనం ఉన్నామని అనుకోవడం. మరి ఆ స్థితిలో కూడా 21,600 హంస జపం ఉన్నప్పుడు మనం నిద్రపోయినప్పుడు సుషుప్తిలో తుర్యావస్థలో కూడా జీవుడు ఆ జపం చేస్తూనే ఉంటాడు. కాబట్టి అంటే నిత్య జపం చేసేటువంటి రహస్యాన్ని గురుముఖత ఎరిగి ఆ అనుసంధానాన్ని తన గురుముఖత ఎరిగి సోహం భావేన పూజ రహస్యాన్ని అనుభవపూర్వకంగా ఆచరించితే జీవరహస్యం, నేను జీవుణ్ణి అనేటువంటి భ్రాంతి అప్పుడు వెళ్ళిపోతుంది. ఎందుకు? జీవో బ్రహ్మైవనాపరహ అంటుంది. జీవుణ్ణి ఎప్పుడైతే మనం ఈ యొక్క హంస సంచార రహస్యాన్ని తెలుసుకొని షట్చక్ర విచారణ చేసి ఈ యొక్క హంసని ఆ పరమాత్మ ఐక్య స్థితిని పొందేందుకు ప్రయత్నం చేసేటువంటి విధానంలో చేస్తామో అప్పుడు జీవో బ్రహ్మైవనాపరహ, జీవుడు బ్రహ్మమే గాని అన్యము కాదు అనేటువంటి స్థితిని దాన్ని గుర్తెరిగి ఆ జీవభ్రాంతిని విడిచిపెట్టడం జరుగుతుంది. ఇక చిట్ట చివరిది మనోభ్రాంతి. నేను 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 అనేటువంటి తలంపు మనస్సు సంకల్ప వికల్పములతో కూడుకున్నటువంటిది. అందుకను పరమాత్మ స్థితిని పొందగలందుకు మనస్సు విచారణ చేసేప్పుడు ఎలా ఉండాలి? దేహాకారము వారిది అహం భావము లేని అఖిల జనల్ తా సోహం సోహం అనినను మోహము చెందనది బయలు మొదలెరుగావలేరా.
ఎరిగిన ఎరుక తుదకరుగావలేరా కోహం కష్టం వాని భూతాలు గోసేటి దేహే దేహమూలాను తెలియని బయలు మొదలెరుగావలేరా ఎరిగిన ఎరుక తుదకరుగావలేరా. ఈ విధంగా విచారణ చేసి ఆ ఎరిగేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దాన్ని పరిపూర్ణ పరమాఖ్యం నందు లేనిది అనేటువంటి నిశ్చయ జ్ఞానంతో మనం కడతేరాలి. అధ్యక్షుల వారు లేచి నిలబడ్డారు, కూర్చోమని అర్థం అన్నమాట. అందుకని ఈ కందర్థాన్ని డీప్గా వెళ్ళటానికి అవకాశం లేదు, సమయాభావం. జయ సద్గురు మహారాజుకు జయ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.